గురువారం నాడు సూర్యాపేట జెడ్పీ హైస్కూల్లో 10వ తరగతి పరీక్షలలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు జెడ్పీ హైస్కూల్ పూర్వ విద్యార్థులు గోల్డెన్ బాయ్స్ ఆధ్వర్యంలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థికి 1,00,000 రూపాయలు, రెండవ ర్యాంకు సాధించిన విద్యార్థికి 50,000, మూడవ ర్యాంకు సాధించిన విద్యార్థికి 20,000 రూపాయల నగదు బహుమతి ప్రదానం చేశారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. గురువారం నాడు సూర్యాపేట జెడ్పీ హైస్కూల్లో 10వ తరగతి పరీక్షలలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు జెడ్పీ హైస్కూల్ పూర్వ విద్యార్థులు గోల్డెన్ బాయ్స్ ఆధ్వర్యంలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థికి 1,00,000 రూపాయలు, రెండవ ర్యాంకు సాధించిన విద్యార్థికి 50,000, మూడవ ర్యాంకు సాధించిన విద్యార్థికి 20,000 రూపాయల నగదు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా నోట్బుక్స్, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం సౌకర్యం కల్పిస్తున్నట్లు చెప్పారు. అత్యంత శిక్షణ పొందిన ఉపాధ్యాయులతో ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ పద్ధతిలో బోధన అందిస్తున్నారని, కాబట్టి పేదలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని, తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి అన్ని రకాల సౌకర్యాలను పొందాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. 2024-25 సంవత్సరంలో సూర్యాపేట జెడ్పీ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పరీక్షలో అత్యుత్తమ స్థాయి మార్కులు సాధించిన విద్యార్థులకు ఈ సందర్భంగా నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో గోల్డెన్ బాయ్స్ సభ్యులు, ZP high school head master Goli Padma పాల్గొన్నారు. పాఠశాలలో హిందీ ఉపాధ్యాయులుగా పనిచేసిన సుగుణ జ్ఞాపకార్థం వారి కుమారులు సంతోష్, సహకార్, సజీవ్ చేతుల మీదుగా మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థిని మహాలక్ష్మికి 1,00,000 రూపాయల నగదు ప్రశంసా పత్రం అందజేశారు. రెండవ ర్యాంకు విద్యార్థిని సిరి ప్రియాంకకు 50,000ను నంద్యాల రవీందర్ రెడ్డి, మూడవ ర్యాంక్ సాధించిన విద్యార్థిని కోమలికి 20,000 రూపాయలను కొప్పుల రవీందర్ రెడ్డి వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం నగదు ప్రశంసా పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి మాట్లాడుతూ పాఠశాలలో చదివే విద్యార్థులకు స్పోర్ట్స్ షూలను తమ స్వంత ఖర్చులతో అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
నాణ్యతగా చదువుకుంటున్నటువంటిది కావాలి. చదువుతో
అనంతరెడ్డి గారు అనసూర్య గారు జ్ఞాపకార్థం వారు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. తమ సందేశాన్ని ఇవ్వాల్సింది.
7th, 8th, 9th, sorry, 8th, 9th, 10th, లేదు 7th, 8th, 9th, 4 years seventh నుంచి అంతే, 4 ఇయర్స్ చదివాను. ఓకే. అదే మా పేరెంట్స్ ఇద్దరు లేరు, చనిపోయారు 2000లో ఒకే సంవత్సరంలో. వారి జ్ఞాపకార్థం నేను సెకండ్ బెస్ట్ స్టూడెంట్కు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇద్దాం అనుకున్నాను. మీరందరూ అంటే ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని మీరందరూ ఆ ముగ్గురులో ఉండడానికి ట్రై చేయాలి. అదే మా
బహుమతులు ఇచ్చినప్పుడే ఈ సమాజానికి మనం సేవ.
అండి, ఈ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి రోలింగ్ సీల్ ఇస్తారు. వెళ్ళకండి, సిద్ధంగా ఉండండి. ఇది అయిపోయినాక మనం ఆ ముగ్గురు ర్యాంక్ వాళ్ళతో మనం ఫోటో దిగుదాము.
కాబట్టి పాఠశాల సిబ్బందికి, పేరెంట్స్కి మంచి మార్కులు సాధించినటువంటి ఆ ముగ్గురు విద్యార్థుల.
నేను జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ సూర్యాపేటలో చదువుకున్నాను. నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నందుకు కారణం మా హెచ్ఎం టీచర్, మా స్టాఫ్, ఇంకా మా పేరెంట్స్. ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నందుకు వాళ్ళు నన్ను చాలా మోటివేట్ చేసి నన్ను చాలా చదువుకోమని ప్రోత్సహించారు. అందుకే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను, గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. I'm proud to be a govt student. My name is K Komali. My aim is to become a IAS officer.
నేను ఈ సూర్యాపేటలో ఉన్న జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో చదివినందుకు చాలా గర్వపడుతున్నాను. నేను ఇలా చదివి ఇవాళ 10thలో 540 మార్క్స్ తెచ్చుకున్నానంటే మా హెచ్ఎం మ్యామ్ అండ్ మా స్టాఫ్, మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు అండ్ మోటివేట్ చేశారు. మమ్మల్ని స్కూల్ నుంచి ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్ లాగా చదవండి చదవండి అని ఎక్కువ ఫోర్స్ చేయలేదు.
మా పాపను రమ్మను.
చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు మా టీచర్స్. ఫ్రెండ్లీగా ఉంటూ ఒక స్కూల్ అన్నట్టే అనిపించదు, మన ఇంట్లో ఎట్లా ఫ్రీగా ఉంటామో అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. I'm proud to be ZP Boys High School student. Name is D Siripriya. My goal is to become a IAS officer. Thank you.
Thank you.
నా పేరు మహాలక్ష్మి. నేను జెడ్పిహెచ్ఎస్ సూర్యాపేట స్కూల్లో చదువుకున్నాను. నాకు 560 మార్క్స్ వచ్చాయి. మండల్ ఫస్ట్. నాకు ఈ విజయం దక్కినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విజయం మా హెచ్ఎం టీచర్, మా టీచర్స్, మా పేరెంట్స్కి డెడికేట్ చేస్తున్నాను. నేను ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
నా పాఠశాల విద్యార్థులు మహాలక్ష్మి 560 out of 600, అదేవిధంగా మండల్ ఫస్ట్ రావడము, ముగ్గురు కూడా మా పాఠశాలలో ఫస్ట్, సెకండ్, థర్డ్ రావడానికి కారణం ఏంటంటే మేము ఎంత చెప్పినా వాళ్ళు ఒక నిబద్ధతతోటి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని వాళ్ళు ఏ రోజు పాఠాలు వాళ్ళు నేర్చుకొని వాళ్ళకి ఏం డౌట్స్ ఉన్నా వీళ్ళు టీచర్స్ దగ్గరికి వచ్చి ఒక బెరుకు లేకుండా వచ్చి వాటి గురించి ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేసుకునేవాళ్ళు. అదేవిధంగా ప్రత్యేకంగా మా పాఠశాలకు వచ్చేసరికి ఏంటంటే మేము ఫస్ట్ 10th class పిల్లల్ని 9th నుంచే మేము ప్రిపేర్ చేస్తాము ఫౌండేషన్ హాలిడేస్లో. తర్వాత 10thకి వచ్చేసరికి ఏంటంటే ఒక ఫస్ట్ మంత్ జూన్ నుంచి ఒక యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఖచ్చితంగా మేము డిసెంబర్ వరకు సిలబస్ కంప్లీట్ చేసుకొని తర్వాత బాగా వాళ్ళకి రివైజ్ చేస్తూ వాళ్ళకి బట్టి కొట్టించకుండా వాళ్ళకి అర్థమయ్యే ప్రతి విషయాన్ని కూడా పిల్లలకి మా టీచర్స్ అర్థమయ్యే విధంగా చెప్పడం వల్ల కూడా ఇవాళ సీసీ విధానంలో కూడా వీళ్ళు ఇంత మంచి మార్కులు తెచ్చుకోవడానికి రీజన్ ఏంటంటే మా స్టాఫ్, మా సబ్జెక్ట్ టీచర్స్, మా టీచర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు హైలీ క్వాలిఫైడ్ టీచర్స్. అందుకే ఈరోజు ఈ రిజల్ట్ ఇలా రావడానికి ప్రత్యేకంగా అందరి స్టూడెంట్స్ అయిన గోల్డెన్ బాయ్స్ కూడా మాకు మా పాఠశాల విద్యార్థులకి 1,00,000 రూపాయలు, 50,000, 30,000 ప్రైజ్ ఇవ్వడం అనేది మా పాఠశాల తరఫున చాలా గొప్పగా భావిస్తూ, ఇదే విధంగా మిగతా కూడా ఈ స్కూల్కి సంబంధించిన ఎక్స్ స్టూడెంట్స్ కూడా ముందుకు వచ్చి పాఠశాలని ముందు అంటే ప్రభుత్వ పాఠశాలని ప్రైవేట్ పాఠశాల ధీటుగా ముందుకు వెళ్ళడానికి ఈ పూర్వ విద్యార్థులు ముందుకు వస్తూ ఇవాళ కమ్యూనిటీ సపోర్ట్ తోటి కూడా మేము ముందుకు వెళ్తున్నాము. ఇలాగే ముందు ముందు కూడా మా పాఠశాల విద్యార్థులు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని కూడా ఖచ్చితంగా నెక్స్ట్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము.
ఇది పారితోషికం 1,00,000 రూపాయలు సుగుణా టీచర్ గారి స్మారకార్థం వారి అబ్బాయిలు సంతోష్ గారు, సాకార్ గారు, సజీవ్ గారు వారి దంపతులకు, మరియు రెండవ ప్రైజ్ అన్న నంద్యాల రవీందర్ రెడ్డి గారు, వారి తండ్రి అనంతరెడ్డి గారు, వారి తల్లి అనసూయమ్మ గారి పేరు మీద రెండవ ప్రైజ్ ఇవ్వటం. అదేవిధంగా మూడవది మా నాన్న కొప్పుల మసూద్ రెడ్డి గారు, కొప్పుల అనసూయమ్మ గారి స్మారకార్థం మేము, మా అన్నగారు రవీందర్ రెడ్డి గారు, మా వదిన గారు, మేము మూడో ప్రైజ్ ఇవ్వటం. ఇది ఒక మంచి కార్యక్రమానికి నాకు పాల్గొనే అవకాశం ఈరోజు నేను సూర్యాపేటలో ఉండబట్టి ఇంత మంచి అవకాశం, ఇంతమందిని కలుసుకోవడం, పెద్దలకు నమస్కారం, చిన్నపిల్లలకు ఒక శుభాకాంక్షలు తెలియపరుస్తూ మీకు ఒక మంచి అవకాశం గవర్నమెంట్ స్కూల్లో ఈ ప్రోత్సాహక బహుమతులు ఇచ్చే కార్యక్రమం ఉండదు. ఎవరు ఇచ్చినా కూడా ఎక్కువ చరిత్ర వినది లేదు. ఎవరో ఒకరికి ఇద్దరికి వచ్చిన వాళ్ళను బయట ఏదో వేరే సంస్థలు తీసుకుపోయి ఎక్కువ మార్కులు వస్తే ఇస్తూ ఉంటారు. అది కూడా ప్రైవేట్ స్కూల్ వాళ్ళకే. గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకు పెద్ద ప్రోత్సాహకాలు ఏం లేవు. ఇంత పెద్ద కార్యక్రమం.